మరణించిన తర్వాత స్వర్గద్వారం ముందు నలుగురు వ్యక్తులు నిలుచుని ఉన్నారు. ఆ నలుగురిలో మొట్టమొదటివాడు రాజు, ఇంకొక వ్యక్తి బిజినెస్ మ్యాన్, మూడో వ్యక్తి పండితుడు, నాలుగో వ్యక్తి మంచి వ్యక్తిత్వం కలిగిన కూలి పనివాడు. కానీ ఎవరికీ తెలియదు వారి నలుగురిలో స్వర్గద్వారం లోపలికి ఎవరు వెళ్తారు, ఎవరు అక్కడి నుంచి తిరిగి వెళ్తారు అని. వారందరూ స్వర్గద్వారం ఎప్పుడు తెరుచుకుంటుందా అని వేచి చూస్తున్నారు. వారందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. రాజుకు మాత్రం చనిపోకముందు నుంచే ఏదైనా విషయం అందరికీ ముందుగా చెప్పే అలవాటుంది. అందుకే అందరికన్నా ముందు ఆయన విషయం చెప్పాడు. అతను ఏమి చెప్పాడంటే, తను చాలా ప్రఖ్యాతి చెందిన రాజుని, భూమి మీద చాలా ప్రఖ్యాతి సంపాదించాను, అందుకే నాకు స్వర్గద్వారం లభించడానికి పూర్తి అర్హత ఉంది, నేనే స్వర్గానికి పోతాను అని అన్నాడు. తర్వాత వ్యాపారి తన అభిప్రాయాన్ని వాళ్ళ ముందుంచాడు. అతను అంటున్నాడు, నేను భూమి మీద ఉన్నప్పుడు ఎక్కువ ధనము సంపాదించాను మరియు ఆ ధనముతో ఎంతోమందికి సహాయం చేశాను, కాబట్టి నేనే స్వర్గద్వారం వెళ్ళడానికి అర్హుడను అన్నాడు. తర్వాత పండితుడు వారితో ఇలా అంటున్నాడు, మీరు మీ గురించి ఎలా ఆలోచించుకున్నా స్వర్గద్వారం తెరుచుకునేది మాత్రం నా కోసమే. అందరికీ తెలుసు, పండితుడు నిత్యము భగవంతుని నామస్మరణలో ఉంటాడు, పగలు రాత్రి స్వామి సేవలో ఉంటాడు. కాబట్టి పండితుడినైన నాకు స్వర్గద్వారానికి స్వాగతం పలికే అవకాశం ఉంది అన్నాడు. వారందరూ కూడా తమ మనసులోని భావాలను పంచుకున్నారు. వీళ్ళందరూ అక్కడ నిలుచున్న నాలుగో వ్యక్తి అయిన కూలివాని వైపు చూస్తున్నారు. అతని మాత్రం ఏమీ మాట్లాడకుండా తలదించుకొని కిందికి చూస్తూ ఉన్నాడు. అప్పుడే స్వర్గద్వారాలు తెరుచుకున్నాయి. ఒక దేవదూత వచ్చి నిలబడి ఉన్నాడు. ఆ దేవదూత చేతిలో ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తకంలో వీరందరి కర్మఫలాలు రాసి ఉన్నాయి. దేవదూత అందరికంటే ముందుగా రాజుని అతని దగ్గరికి పిలిచి అతన్ని ఇలా అడిగాడు, మీరు మీ జీవితంలో ఏ ఏ మంచి పనులు చేశారో చెప్పండి. నేను ఈ పుస్తకంలో చూసి ఒక నిర్ణయం తీసుకుంటాను. అదేమిటంటే నిన్ను లోపలికి రానివ్వాలా లేదా అని. అప్పుడు రాజు అన్నాడు, నా రాజ్యం ఎంత పెద్దగా ఉన్నదో అంత సముద్రం ఉండేది. నా రాజ్యంలో అందరూ చాలా ఆనందంతో సంతోషంగా ఉండేవారు. చిన్న విషయంలో కూడా వారికి తక్కువ కాకుండా చూసుకున్నాను. ఇదే నా మంచి కర్మ. అప్పుడు దేవదూత తన పుస్తకంలో చూశాడు. చూసిన తర్వాత రాజుతో ఇలా అంటున్నాడు, నీవు నిజమే చెబుతున్నావు. నీ రాజ్యంలో ప్రజలను చాలా సుఖంగా ఉంచావు. కానీ నువ్వు రాజ్యాన్ని పెంచుకోవడం కోసం ఎన్ని యుద్ధాలైతే చేశావో ఆ యుద్ధాల వల్ల వేల కొద్ది సైనికులు తమ ప్రాణాలను పోగొట్టుకున్నారు. ఆ వేల కొద్ది సైనికుల కుటుంబాల దుఃఖానికి కారణం నువ్వే. కాబట్టి నీకు స్వర్గంలోకి ప్రవేశించే అర్హత లేదు.
ఇప్పుడు వ్యాపారి వంతు వచ్చింది. వ్యాపారితో ఆ దేవదూత ఇలా అంటున్నాడు, నీ యొక్క మంచి కర్మలు ఏమిటి అని. అప్పుడు వ్యాపారి ఇలా చెబుతున్నాడు, నేను వందల మందికి తిండి పెట్టాను, ఎన్నో ఆశ్రమాలకు దానం చేశాను, ఎంతోమంది నిరాశ్రయులకు ఇల్లు కట్టించి ఇచ్చాను. ఇవే నా మంచి కర్మలు. మళ్ళీ దేవదూత అతని పుస్తకంలో పరీక్షించి చూశాడు. చూసిన తర్వాత వ్యాపారితో ఇలా అన్నాడు, నువ్వు చెప్పింది నిజమే, కానీ నువ్వు చాలా దాన ధర్మాలు చేశావు. కానీ ఈ దాన ధర్మాలు ఏ డబ్బులతో అయితే చేశావో వాటిని సంపాదించడం కోసం నువ్వు ఎన్నో అబద్ధాలు ఆడావు, ఎన్నో మోసాలు చేశావు మరియు కల్తీలు కూడా చేశావు. అందుకని నీవు కూడా స్వర్గద్వారానికి రాలేవు, నీకు ఆ అర్హత లేదు. ఆ తర్వాత పండితుడిని కూడా ఇదే ప్రశ్న అడిగాడు, నీవు మంచి కర్మలు ఏమిటి అని. అప్పుడు పండితుడు ఎంతో విశ్వాసంతో ఇలా అన్నాడు, నేను అనునిత్యము ప్రజలకు జ్ఞానాన్ని పంచాను, వేల కొద్దీ యాత్రలు మరియు పూజలు చేశాను మరియు రాత్రి పగలు తేడా లేకుండా భగవంతుని జపిస్తూ ఉన్నాను. ఇంతకన్నా మంచి కర్మలు ఏమి ఉంటాయి? అప్పుడు దేవదూత పుస్తకంలో చూసి పండితునితో ఇలా అన్నాడు, మీరు ఎంతమందికైతే జ్ఞానాన్ని పంచారో మీరు ఎప్పుడూ కూడా ఆ జ్ఞానాన్ని పాటించలేదు. మీ యొక్క యాత్రలు, పూజలు మరియు భగవంతుని నామస్మరణ కూడా ఎప్పుడూ నిస్వార్థంగా చేయలేదు. కాబట్టి మీకు కూడా స్వర్గద్వారంలోనికి రావడానికి అర్హత లేదు. ఆ తర్వాత కూలివాడు ఇదంతా చూసి కంగారు పడుతున్నాడు. ఇప్పటి వరకు ఎవరైతే మహాత్ములు అని అనుకున్నారో వారికి స్వర్గద్వారం దూరమైపోయింది. భూమి మీద ఏవైతే మంచి పనులు అనుకుంటామో అవి ఇక్కడికి వచ్చేసరికి వాటికి ఎలాంటి విలువ ఉండదు అని అనుకున్నాడు. అప్పుడే ఆ దేవదూత కూలివాడిని పిలిచాడు. ఎప్పటిలాగానే అతన్ని కూడా తన యొక్క మంచి కర్మలు చెప్పమని అడిగాడు. అప్పుడు ఆ కూలివాడు ఇలా అన్నాడు, ప్రభూ, నాకు తెలుసు నేను కూడా స్వర్గంలోకి రావడానికి అర్హుడను కాను. కానీ ఏది ఏమైనప్పటికీ నేను ఒకసారి బయటి నుంచే స్వర్గాన్ని చూడాలని అనుకుంటున్నాను. అంతే, ఇంతకు మించి నాకు ఎలాంటి కోరిక లేదు. ఎందుకంటే ఇలాంటి కోరిక తీరాలంటే నేను నా జీవితంలో ఎలాంటి మంచి పనులు చేయలేదు. నేను నా జీవితంలో మొత్తం కష్టపడుతూ బ్రతికాను. నేను ఏమి సంపాదించానో అదంతా నా కుటుంబాన్ని పోషించడానికి ఖర్చు పెట్టాను. దాన ధర్మాలకు నాకు ఏమి మిగిలేది కాదు. ప్రజలకు నేనేమి సేవ చేయగలను? ఎందుకంటే నేను పనిచేసి వచ్చిన తర్వాత ఏదైనా కొంచెం సమయం మిగిలి ఉంటే ఆ సమయాన్ని నేను నా యొక్క వృద్ధులైన అమ్మానాన్నలతో గడిపేవాడిని. ఇదంతా చేసిన తర్వాత నేను అప్పుడప్పుడు గుడికి వెళ్తుండేవాడిని. నాకు ఈ జీవితాన్ని ఇచ్చినందుకు భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పేవాడిని. అప్పుడు ఆ దేవదూత తన పుస్తకాన్ని ఎంతో శ్రద్ధతో పరిశీలించాడు. కొంచెం సేపు చూస్తూనే ఉన్నాడు. అప్పుడు ఆ కూలివాడితో ఇలా అంటున్నాడు, నువ్వు గుర్తు చేసుకుని చెప్పు, ఎప్పుడో ఒకప్పుడు మంచి పని చేసే ఉంటావు.
ఆ కూలివాడు కొంచెం సేపు ఆలోచించిన తర్వాత ఇలా అన్నాడు, నాకు కొంచెం కొంచెం గుర్తుకు వస్తుంది. ఒకసారి నాకు చాలా ఆకలి వేసింది. నేను తినడానికి కూర్చున్నాను. అప్పుడు ఒక బలహీనమైన కుక్క, అది సరిగా నడవలేకపోతుంది. అది నా దగ్గరికి వచ్చి మేము తినే అన్నాన్ని చూస్తూ ఉంది. అప్పుడు నేను నా యొక్క రొట్టెను దానికి తినిపించాను. నేను ఆ రోజు ఆకలితో పడుకున్నాను. ఆ కూలివాడి మాటలు విన్న తర్వాత దేవదూత నవ్వుకుంటూ ఆ కూలివానికి ఎంతో గౌరవంగా ఆ స్వర్గద్వారం లోపలికి తీసుకువెళ్ళాడు. మిత్రులారా, మంచి కర్మలు అంటే లోభము, మోహము, మాయాభావాల మాయలో పడకుండా నిస్వార్థముతో చేస్తే అవి మంచి కర్మల కిందకు లెక్కకు వస్తాయి. నిస్వార్థంతో ఒక పని చేసినా కూడా మనం జీవితంలో చేసిన పాపాలను తొలగిస్తాయి. అందుకనే ఎప్పుడు అవకాశం వచ్చినా కూడా మంచి మనసుతో నిస్వార్థంతో మంచి పనులు చేయండి. అంతే. ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. Thank you.